Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి పాటు మాట్లాడదాం. మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే వచ్చేసింది కదా. చాలా వెహికల్స్ అయితే వారి యొక్క B S six phase two O B D two బీకి అయితే అప్గ్రేడ్ చేస్తున్నారు. వాటన్నిటిలో ముఖ్యమైనటువంటి వెహికల్స్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మనం ముందుగానే ఇచ్చేస్తున్నాం అన్నమాట మీకు ఇన్ఫర్మేషన్. సో అంటే ఫాస్ట్ సెల్లింగ్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఏ అప్డేట్స్ చేశారు ఇవన్నీ కూడా చెప్పేటటువంటి క్రమంలో హోండాకి అయితే వచ్చామండి మనం. ప్రజెంట్ అయితే రాజమండ్రిలో అయితే ఉన్నాం. విఎల్పురం ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా అయితే my Honda showroom అయితే ఉంటుందండి. ఈ షోరూంలో హోండా షైన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను. అలాగే ఈ షోరూంలో వెహికల్ టెస్ట్ రైడ్ కూడా అవైలబిలిటీ అయితే ఉంది. డిస్క్ డ్రమ్ రెండు వేరియంట్స్ కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయి. ఈ Honda Shine అనేది ఎక్కువ శాతం మంది రెగ్యులర్ కమ్యూటింగ్ పర్పస్లో అయితే యూజ్ చేస్తూ ఉంటారండి. ఆఫీస్కి వెళ్ళేవారు కానీ, లేదంటే thirty forty fifty sixty age group ఉండేటటువంటి వారికి కానీ ఇది ఒక మంచి ఇష్టమైనటువంటి బైక్గా ఉండే పరిస్థితి అయితే ఉంది. ఎందుకనేసి అంటే దీని మీద మనం కూర్చునేటప్పుడు ఉండే లుక్స్ కానీ, ఇది ఇచ్చేటటువంటి మైలేజ్ కానీ, ఈ బైక్ ఉన్నటువంటి సీట్ కంఫర్ట్ కానీ, ఫ్యామిలీతో ఈ బైక్తో వెళ్ళేటప్పుడు ఇచ్చేటటువంటి కంఫర్ట్ కానీ, ముందు ఎవరు కూర్చోబెట్టినా సరే ఇబ్బంది లేకుండా ఉండేటటువంటి పరిస్థితి అయితే హోండా షైన్లో ఉంటుంది. కాబట్టి మోస్ట్ సెల్లింగ్ వెహికల్స్ అని మేము ఎప్పుడు ఏ మంత్లో సరే సెట్ చేసినా సరే సెకండ్ ప్లేస్లో కానీ థర్డ్ ప్లేస్లో కానీ ఎప్పుడు కూడా ఉండేటటువంటి Honda Shine అయితే ఎన్లాక్ క్లస్టర్ ఏదైతే ఉందో అది మనకి డిజిటల్గా అయితే అప్గ్రేడ్ అయింది. అలాగే కొన్ని చేంజెస్ అయితే జరిగినాయి, అవన్నీ కూడా మీకు ఇప్పుడైతే చూపిస్తాను. Honda Shine అయితే ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి చూడండి. ఈ మిర్రర్స్ అయితే చెప్పాను కదండి, హోండాలో మనకి హండ్రెడ్ సీసీ బండి దగ్గర నుంచి యాక్టివాలకి అన్నిటికీ ఇదే మిర్రర్స్ అయితే ఉంటాయన్నమాట. సో మిర్రర్స్ ఎటువంటి తేడా అయితే ఉండదు. ఇక విండ్షీల్డ్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ మనకి ఎటువంటి చేంజ్ కూడా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అయితే చేంజ్ చేయలేదు. సో ఇక్కడైతే మనకి ట్రాన్స్పరెంట్ విండ్షీల్డ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మనకి క్రోమ్ ఎలిమెంట్ అయితే వచ్చింది. ఇది లుక్స్ అయితే రెట్రో లుక్ అయితే ఈ బండి మనకి ఇచ్చేలా చేస్తుంది అనమాట. Honda Shine కొని పదిహేను పదహారు సంవత్సరాలు కూడా చాలా చక్కగా వాడుకునేటటువంటి కస్టమర్లు అయితే ఉన్నారు. ఎందుకంటే అంటే పాత కూడా హోండా షైన్లు కనబడుతుంటాయి. ఎందుకంటే ఇదే డూమ్ డిజైన్ అయితే వచ్చాయి అనమాట. అప్పటి నుంచి కూడా చిన్న చిన్న కాస్మెటిక్ చేంజెస్ చేస్తున్నారు కానీ మరి ఓవర్ చేంజెస్ అయితే చేయలేదు. మరి కాలేజీ స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా ఉపయోగపడేటట్టు వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో హోండా అయితే మనకి ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ దించింది కదా. ప్రీవియస్గా వీడియో వీడియో అయితే రిలీజ్ చేస్తాను, చూసారు కదా ఎంత స్టైలిష్గా ఉంటుందో. మరి ఇలాంటి సక్సెస్ఫుల్ డిజైన్ కలిగినటువంటి బైక్స్ని మరీ ఓవర్ అప్గ్రేషన్ అయితే చేయరు. సో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నాకు నచ్చనటువంటి విషయం ఏంటంటే ఇక్కడ మనకి హాలోజన్ అయితే ఇచ్చారనమాట. ఎల్ఈడి ఇచ్చి ఉంటే బాగున్ను. అయితే ఈ హాలోజన్ అనేది ఎందుకు ఇస్తారు అనేసి అంటే మనకి రెగ్యులర్ విలేజ్ సెగ్మెంట్లో మనం రఫ్ అండ్ టఫ్ రోడ్లలో తిరిగేటప్పుడు వర్షం పడింది అనుకోండి, ఎల్ఈడి కంటే హాలోజన్ అనేది బాగా పర్ఫామ్ చేస్తుంది అనమాట. ఆ కటింగ్ ఫాగ్ కటింగ్ అయితే చేస్తుంది కాబట్టి హాలోజన్ లైట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ సిటీ ల్యాంప్ అయితే చూస్తున్నారు కదా, అలాగే హాలోజన్ బల్బ్ అయితే వచ్చింది. ఇదైతే మనకి డీసీ పవర్ సప్లై మీద అయితే రన్ అవుతుందండి. మనం ఇగ్నిషన్ ఆన్ చేయగానైతే మనకి రన్ అయిపోతుంది అనమాట. పాజింగ్ అయితే చేస్తున్నాను చూసారు కదండి. హై బీమ్ అయితే లైట్ ఆన్ అవుతుంది. హై బీమ్ లో బీమ్ ఒకే లైట్లో ఒకే బల్బులో అయితే ఇంటిగ్రేట్ అయ్యి ఉంది. రిఫ్లెక్టర్ కూడా చూసారు కదా. దాని తర్వాత ఇక ఇండికేటర్స్ అయితే మనకి సెమీ ఫ్లెక్సిబుల్ అయితే ఉంటాయి, మరి ఓవర్ ఫ్లెక్సిబిలిటీ అయితే దీనికి ఉండదు. ఇవి కూడా మనకి హాలోజన్ అయితే రావడం జరిగిందనమాట. ఇక సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారు. సస్పెన్షన్ ట్రావెల్ కూడా కాస్త ఎక్కువగానే ఉంటుందండి, ఎందుకంటే రఫ్ అండ్ టఫ్ టైరెన్స్లో మనం దీంతో ట్రావెల్ చేస్తాం కాబట్టి. అండ్ హోండా షైన్లో మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అప్గ్రేడ్ అయినటువంటి వెహికల్, అలాగే ప్రీవియస్ వెహికల్స్లోన డిస్క్ వేరియంట్ ఉంటుంది, డ్రమ్ వేరియంట్ అయితే ఉంటుంది అనమాట. మనం డిస్క్ వేరియంట్ అయితే చూపిస్తున్నాను నేను మీకు. Two forty mm disc brake అయితే ఉంటుంది. నిసిన్ క్యాలిపర్ అయితే యూస్ చేశారు. హోండా బైక్స్ అన్నింటిలో కూడా మనకి నిసిన్ క్యాలిపర్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. సింగిల్ పిస్టన్ క్యాలిపర్ ఇనఫ్ అనే ఉద్దేశంతో సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఇచ్చారు. సో ఈ బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి సేఫ్టీ పరంగా దీంట్లో కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే యూస్ చేశారనమాట. ఇక్కడైతే చూసారు కదండి బ్రేక్స్ మెకానిజం అయితే చూడండి. ఇక్కడ నేను ఫ్రంట్ బ్రేక్ అయితే ట్యాప్ చేయను, రేర్ బ్రేక్ అయితే అప్లై చేస్తాను. రేర్ బ్రేక్ అప్లై చేసిన తర్వాత కూడా ఫ్రంట్ బ్రేక్ దగ్గర మూవ్మెంట్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఎందుకనేసి అంటే ఇది కంబైన్డ్ బ్రేకింగ్ సిస్టమ్ అనమాట. ఇక్కడ ఉండేటటువంటి పిస్టన్ని రేర్ బ్రేక్ ట్యాప్ చేసినప్పుడు కూడా అప్లై అయ్యేలా ఇక్కడైతే మనకి మెకానిజం అయితే ఇచ్చారు. సో రేర్ బ్రేక్ అప్లై చేసిన తర్వాత ఫ్రంట్ బ్రేక్ అయితే ఆల్మోస్ట్ అలా ఒక థర్టీ పర్సెంటేజ్ వరకు ఆపరేట్ అయ్యేటటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఒక మంచి సేఫ్టీ ఫీచర్ అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత దీంట్లో అయితే ఫ్రంట్ సైడ్ మనకి ఎయిటీన్ ఇంచ్ వీల్స్ అయితే ఇచ్చారండి. Eighty by hundred eighteen inches tubeless tyre అయితే దీంట్లో లోపల వచ్చిందండి. టైర్ ప్యాటర్న్ కూడా చూడండి ఒకసారి. అలాగే ఫ్రంట్ మడ్ గార్డ్ అయితే మనకి బాడీ కలర్ అయితే వచ్చిందండి. దాని తర్వాత ఇక క్రాష్ గార్డ్ తీసుకున్నట్టయితే మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్లు అయితే వేసేస్తారండి. ఇక ఇంజిన్ సెక్షన్ విషయానికి వచ్చేప్పటికి దీంట్లోనే మనకి ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లోన సేమ్ ఇంజిన్ అయితే ఉంటుందండి. కాకపోతే ఈ ఇంజిన్ గేర్ గేర్ ప్యాటర్న్ వేరు, ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ నుండి గేర్ ప్యాటర్న్ అయితే వేరనమాట. అండ్ ఈ ఇంజిన్ తీసుకుంటే one twenty three point nine four C C అయితే ఉంటుందన్నమాట. ఆ one twenty five section engine అయితే దీంట్లో లోపల ఉంటుంది. Single cylinder air cooled engine అయితే ఉంటుంది. ఇంజిన్కి ఎక్కడ గాలి తగలదు అనేటటువంటి పరిస్థితి అయితే లేదు. ఇక్కడ మెటల్ ట్యాంక్ అయితే ఇచ్చారు. దీనికి ఎక్స్టెండెడ్ ఫెండర్స్ గట్టి ఏం లేకుండా ఉంటుందన్నమాట. ఎయిర్ ఫ్లో అయితే చాలా ఫ్రీగా ఉంటుంది. దాని తర్వాత ఇక్కడైతే ఒక ఆక్సిజన్ సెన్సర్ అయితే ఇచ్చారు చూసారు కదా. దాని తర్వాత ఇక్కడ కూడా మనకు ఒక సెన్సర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీనివల్ల ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ కరెక్ట్ స్థాయి పరిస్థితిలో పనిచేస్తుంది అనమాట. ఈసీ ఏం చేస్తుంది అంటే ఈ కెటలటిక్ కన్వర్టర్ దాటి వచ్చినటువంటి పొల్యూషన్ బేస్ చేసుకొని ఇక్కడ కంబషన్ పూర్తి జరుగుతుందా లేదని తెలుసుకొని దానికి తగ్గట్టు అయితే ఫ్యూయల్ సప్లై చేస్తుంది. దాని తర్వాత దీంట్లో లోపల మనకి ప్రొడ్యూస్ చేసే మ్యాక్స్ పవర్ వచ్చేసి ten point eight P S power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే లెవెన్ న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. అండ్ దీంట్లో లోపల అయితే మనకి కిక్ స్టార్ట్ కూడా ఉందండి. సెల్ఫ్ స్టార్ట్తో పాటు కిక్ స్టార్ట్ ఆప్షన్ కూడా ఉంది. దాని తర్వాత ఇక్కడ కూడా చూసారు కదండి, ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అయితే ఇక్కడ వస్తుంది అనమాట దీనికి. దాని తర్వాత హోండాలో మనకి వెరీ రిఫైన్డ్ ఇంజిన్ అయితే వస్తుందండి. ఈ బ్రేక్ పెడల్ కానీ, నెక్స్ట్ ఫిక్స్డ్ ఫుట్ ప్యాడ్స్ కానీ ఇవన్నీ కూడా మనకి వన్ ట్వంటీ ఫైవ్లో సీసీలో కామన్గానే ఉంటాయి. ఇక చాసెస్ తీసుకున్న డైమండ్ ఫ్రేమ్ చాసెస్ అయితే సింగిల్ డౌన్ ట్యూబ్ అయితే వచ్చింది. ఇక సైడ్ ప్యానల్స్ అయితే చూడండి ఒకసారి. సో మంచి మస్కులర్ ప్యానల్స్ అయితే దీంట్లో ఇచ్చారు. One twenty five C C badging అయితే ఇక్కడ వచ్చింది. బాడీ కలర్ అయితే ఇక్కడ వచ్చిందనమాట. ఈ ట్యాంకు, ఈ సైడు, ఈ బ్యాకు, ఈ కలర్ అంతా కూడా చాలా క్లాస్ లుక్ అయితే ఉంటుంది. గ్రే కలర్ అయితే చాలా బాగుంటుంది దీంట్లో. అండ్ ఈ బైక్లో అయితే మనకి టోటల్ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి.
ఆ సిక్స్ కలర్స్ అయితే చూద్దామండి. ఫస్ట్ అయితే డీసెంట్ బ్లూ మెటాలిక్ అనమాట, బ్లూ కలర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇది గ్రే మెటాలిక్, ఇప్పుడు మనం రివ్యూ చేస్తున్నాం కదా ఆ బైక్. నెక్స్ట్ ఇది matte axis grey metallic, rebel red metallic ఉంటుందండి. ఇది కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ అయితే ఉంటుంది, రెడ్ గ్రాఫిక్స్ అయితే వస్తాయి బ్లాక్ మీద. పెర్ల్ సైరన్ బ్లూ అయితే ఉంటుందండి. ఇక నెక్స్ట్ గా పెర్ల్ ఇగ్నిస్ బ్లాక్ అయితే ఉంటుంది. ఈ విధంగా టోటల్ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి Honda Shine one twenty five లో.
తర్వాత ఎగ్జాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఫుల్ మఫ్లర్ కవర్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ మనం సైడ్ బ్యాగులు క్యారీ చేసినప్పుడు కాలిపోకుండా ఉండేలా ఫుల్ మఫ్లర్ కవర్ అయితే ఇచ్చారు. ఇది చెప్పాను కదా, రెగ్యులర్ కమ్యూటర్ పక్కా ఫ్యామిలీ బైక్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఎన్హాన్స్డ్ స్మార్ట్ పవర్ టెక్నాలజీ అయితే ఉంది. దీంట్లో లోపల సెల్ఫ్ మోటార్ కట్టే ఉండదు. సో మ్యాగ్నెటిక్ కాయిల్కి అయితే ఒక మోటార్ కనెక్ట్ చేయబడి ఉంటుంది. దాని ద్వారా స్మార్ట్ పవర్ మేనేజ్మెంట్ అయితే ఉంటుందన్నమాట. ఇక దీంట్లో రేర్ సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి ట్విన్ సాక్ సస్పెన్షన్ అయితే ఉంటుందన్నమాట. అది కూడా మనకి అడ్జస్టబుల్ అయితే ఉంటుంది. ఒక ఫైవ్ స్టెప్ అడ్జస్టబుల్ అయితే ఉంటుంది. ఇది పీలోడ్ అడ్జస్ట్మెంట్ అనమాట. మరి ఓవర్గా పోయినప్పుడు అయితే మీరు సస్పెన్షన్ మార్చుకోండి. అంత వేగం హోండా షైన్లో సస్పెన్షన్ అయితే కంప్లైంట్ రాదని నేను అనుకుంటున్నాను. మీకు ఒకరు వచ్చినా సరే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అయితే one thirty mm drum brake అయితే ఉంటుందండి. దీంట్లో లోపల డిస్కో గట్ట ఏమి ఉండదు. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఎయిటీన్ ఇంచ్ వీల్ అయితే ఉంటుంది. కాకపోతే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్కి దీనికి తేడా ఏంటంటే ఇక్కడ నైంటీ సెక్షన్ టైర్ వస్తే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లో హండ్రెడ్ సెక్షన్ టైర్ అయితే వస్తుందన్నమాట. ఇది ninety by ninety eighteen inches tubeless tyre అయితే దీంట్లో లోపల వచ్చింది. టైర్ ప్యాటర్న్ కూడా చూసారు కదా. దీంతో మనం ఓవర్ కార్నరింగ్లు గట్ట కొట్టేటువంటి పరిస్థితి అయితే చేయకూడదు అనమాట. ఇప్పుడైతే ఈ బైక్ యొక్క ఎగ్జాస్ట్ నోట్ అయితే ఒకసారి వినండి. దీంట్లో అయితే సైలెంట్ స్టార్ట్ టెక్నాలజీ అయితే ఉంటుందండి. దానికోసం అని చెప్పేసి ఆల్టర్నేటర్ కనెక్టర్ కరెంట్ జనరేటర్ అని చెప్పేసి ఒక మోటార్ అయితే మ్యాగ్నెటిక్ కాయిల్ కనెక్ట్ చేశారు. సెల్ఫ్ మోటార్ అయితే ఉండదు. ఎగ్జాస్ట్ నోట్ అయితే విన్నారు కదా, వెరీ రిఫైన్డ్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఫ్యూయల్ సప్లై విషయంలో కూడా ఎక్కడ ల్యాగ్ అయితే ఉండదు అనమాట దీంట్లో. దానికోసం అని చెప్పేసి ఇక్కడైతే మనకి డ్యూయల్ థ్రాటిల్ కేబుల్ అయితే ఇచ్చారు. యాక్సలరేషన్ డిసలరేషన్ ఏదైతే ఉంటుందో దానికి తగ్గట్టు అయితే ఈ డ్యూయల్ థ్రాటిల్ కేబుల్ అయితే వర్క్ చేస్తుంది అనమాట. దాన్ని బట్టి మనం థ్రాటిల్ అనేది ఎంత రవి చేస్తే దాన్ని బట్టి ఫ్యూయల్ సప్లై ఉండి వెరీ రిఫైన్డ్ అయితే ఉంటుంది. థ్రాటిల్ రెస్పాన్స్ కూడా ఆ విధంగా ఉండి ఇంజిన్ రిఫైన్మెంట్ అయితే బాగుంటుంది అనమాట. ఇక సీట్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే పొడవాటి సింగిల్ సీట్ అయితే ఉంటుందండి. బ్యాక్ గ్రాబ్రల్ అయితే చూసారు కదా, బ్యాక్ టైల్ ఆ పార్ట్ అయితే చూసారు కదండి. సీట్ ఫోమింగ్ అయితే కాస్త హార్డ్ ఉంటుందండి. లాంగ్ లాంగ్ రన్లో మాత్రం ఇది చాలా బాగుంటుంది అనమాట. దాని తర్వాత ఇక ట్యాంక్ విషయానికి వచ్చేటప్పటికి ten point five litre fuel tank అయితే దీంట్లో లోపల వస్తుందండి. ఈ వెహికల్ మనకి ఇచ్చేటువంటి మైలేజ్ అయితే అరవై ఐదు వరకు ఇస్తుంది అన్నట్టు కంపెనీ వారు అయితే చెప్తున్నారు. చాలా మందికి డెబ్బై మైలేజ్ కూడా ఇచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. ఫార్టీ స్పీడ్లో ఎవరైతే డ్రైవ్ చేస్తారు. ఇక ట్యాంక్ మీద హోండా లోగో అయితే చూడండి, హోండా వింగ్ త్రీ డీలో అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ క్రోమ్ ఎలిమెంట్ ఇదంతా కూడా మనకి రెట్రో లుక్స్ అయితే ఎలివేట్ చేస్తుంది అనమాట. ఇక ఈ బైక్లో రేర్ ప్రొఫైల్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో కంప్లీట్ హాలోజన్ లైటింగ్ సెటప్ అయితే ఉంటుందండి. సో ఇక్కడైతే ఇండికేటర్స్ తీసుకున్నా సరే మనకి హాలోజన్లోనే ఉంటాయి. దాంతో టైల్ లైట్ తీసుకున్నా సరే హాలోజన్లోనే ఉంటుందండి. ఇక్కడైతే నెంబర్ ప్లేట్ అయితే వస్తుందన్నమాట. కింద ఎటువంటి లైట్ కూడా మనకి లేదు. ఇక లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి ఇదైతే పర్ఫెక్ట్ ఫ్యామిలీ బైక్ కదా, శారీ గార్డ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ కూడా మనకి ప్లాస్టిక్ గార్డ్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఇక్కడ లేడీ ఫుట్ రెస్ట్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ చైన్ కేస్ తీసుకుంటే క్లోజ్డ్ చైన్ గానే ఉంటుందండి. సో శారీ కానీ చున్నీ కానీ ఇందులోకి వెళ్ళిపోయి చుట్టేసిన పరిస్థితి లేకుండా ప్రమాదం లేకుండా ఉంటుంది. కాబట్టి రెగ్యులర్ కమ్యూటింగ్లో ఫ్యామిలీ పర్పస్లో ఈ బైక్ని అయితే నిశ్చింతగా వాడుకోవచ్చు. దాని తర్వాత పిలియన్ ఫుట్ ప్యాడ్స్ అయితే చూడండి, సెంటర్ స్టాండ్ అయితే వచ్చింది, సైడ్ స్టాండ్ వచ్చింది, side stand engine cut off sensor అయితే వచ్చింది, safety feature, heel and toe shifter అయితే వచ్చింది. అండ్ దీంట్లో లోపల అయితే మనకి ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుందండి. అన్ని గేర్లు వెనక్కే వేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఈ మధ్యలో సెంట్రల్ మోటార్ అయితే ఇక్కడ కనిపించట్లేదు కదా, ఏసీజీ స్టార్టర్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. ఆల్టర్నేటర్ కరెంట్ జనరేటర్ అని చెప్పేసి మనకి బ్యాటరీ నుంచి వచ్చినటువంటి పవర్ సప్లై అయితే ఈ మోటార్ అయితే మ్యాగ్నెటిక్ కాయిల్ తిప్పి అక్కడ వన్ వే క్లచ్ ఉంటుంది, దాన్ని తిప్పి ఇంజిన్ క్రాంక్ అవుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ మనకి సెల్ఫ్ అయ్యేటటువంటి క్రమంలో వచ్చేటటువంటి సౌండ్ ఏదైతే ఉంటుందో అదైతే ఉండదన్నమాట. కింద అయితే మనకి గార్డ్ అయితే ఇంజిన్ గార్డ్ అయితే ఇచ్చారు, బురద కొట్టేయకుండా ఇంజిన్కి. ఇక Honda Shine one twenty five యొక్క డ్రైవింగ్ ఎర్గనమిక్స్ అయితే ఒకసారి చూద్దాం. అంటే నాలాంటి పొట్ట వేసుకొని ఇన్సెట్ వేసుకొని ఒక ఫార్మల్ డ్రెస్ వేసుకున్నటువంటి ఒక పర్సన్ దీని మీద కూర్చుంటే పర్ఫెక్ట్ సూటబుల్ అనమాట. నేను ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో స్పోర్ట్స్ బైక్లు ఎక్కితే అంత బాగోదు, కానీ పొట్ట తగ్గించి స్పోర్ట్స్ బైక్స్ ఎక్కుతా. ఇదిగోండి. సో మనం ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మన లెగ్ పొజిషన్ కానీ, ముందున ఎవరికైనా పిల్లలు కూర్చుండి పెట్టుకునేటప్పుడు కానీ వెనక ఎంత ప్లేస్ మిగిలిందో చూశారు కదండి. సో సీట్ ఫోమింగ్ అనేది అంతా బాగుంది. దాని తర్వాత seven ninety one mm seat height అయితే ఉంటుంది. సో సీట్ అయితే కాస్త ఫ్రంట్ ఇక్కడ సన్నం ఇచ్చారు కాబట్టి రెండు కాళ్ళు అయితే ఈజీగా అందేస్తున్నాయి అనమాట. అండ్ నూట పదమూడు కేజీలు వెయిట్ అయితే ఉంటుందన్నమాట ఈ బండి. ఈజీగా మనం ముందుకు వెనక్కి అయితే మాన్యూవర్ చేయొచ్చు. దాని తర్వాత one sixty two mm ground clearance అయితే ఉంటుంది. ఎటువంటి రోడ్ కండిషన్లు ఈజీగా అయితే తిరగొచ్చండి ఈ బండి ఇది. సో మనం ఈ బండి ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఈ వెహికల్ హ్యాండిల్ బార్ అయితే ఒకసారి చూడండి. ఇదైతే మనకి regular commuting plus street fighter handle bar అయితే క్రోమ్లో ఇచ్చారనమాట. ఇదైతే మనకి రెట్రో బైక్ అనేది చెప్పుకోవచ్చు. తర్వాత అయితే ఇక్కడ ఇక్కడ కింద అయితే చూడండి U S B type C charging port అయితే ఇవ్వడం జరిగిందనమాట. U S B type C charging port అయితే ఇచ్చారు. ఇప్పుడు అన్ని కూడా సి టు సి లేకపోతే సి టు లైట్నింగ్ ఇవైతే వస్తున్నాయి కదా, దానికి సరిపోద్ది ఇది. So type C charging socket అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది మ్యాండేటరీ అండి సేఫ్టీ ఫీచర్స్లో భాగంగా. దాని తర్వాత ఇక హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేటప్పటికి క్లచ్ అయితే వెరీ లైట్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా క్లచ్ స్విచ్ మెకానిజం ఇదంతా కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ గ్రీస్ చేస్తాం కదా, దాన్ని పాడైపోకుండా ఉండడానికి ఇక్కడ క్యాప్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక handle bar bar and weights అయితే మనకి దీనికి ఇవ్వలేదు, అవసరం లేదనమాట దీనికి వెయిట్ మేనేజ్మెంట్ కోసం. దాని తర్వాత హ్యాండ్ గ్రిప్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. దాని తర్వాత అయితే ఇక్కడ స్విచ్ గేర్ అయితే ఒకసారి చూడండి, high beam low beam passing అయితే ఒకే స్విచ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకి టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇవ్వడం జరిగింది. అదే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ అయితే ఇక్కడ నావిగేషన్ స్విచెస్ అయితే ఇస్తారు, దీంట్లో అయితే లేదు. ఇక్కడైతే మనకి హార్న్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఇటు సైడ్ తీసుకున్నట్టయితే ఆటో స్టాప్ సిస్టమ్ అని ఉంటుందండి. దీంట్లో లోపల మనం ట్రాఫిక్లో వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక టెన్ సెకండ్స్ బండి ఆగింది అనుకోండి, ఇంజిన్ స్టాప్ అయిపోతుంది. ఇది ఆన్లో ఉండేటప్పుడు ఓకేనా, అది ఆఫ్ చేసుకున్నా అంటే పని చేయదు, అది ఈ మైలేజ్ని అయితే సేవ్ చేస్తుంది. దాని తర్వాత ఇప్పుడు మనకి ఇది సెల్ఫ్ స్టార్ట్ అనమాట. జస్ట్ క్రాంక్ చేసామనేసి అంటే సెల్ఫ్ మోటార్ సౌండ్ అయితే రాదు, బండి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ఆఫ్ ఇక్కడ మనకి ఇంజిన్ కిల్ స్విచ్ గట్రా వేరేగా ఉండదు, ఇగ్నిషన్ ఆఫ్ చేసుకోవడమే. దాని తర్వాత కీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఇప్పుడైతే మనకి క్లస్టర్లో ఉండేటటువంటి ఫీచర్స్ అయితే చూపిస్తాను అనమాట. ఇదివరకు అయితే మనకి కంప్లీట్ అనలాగ్ అయితే వచ్చేది కదండి, ఇప్పుడైతే మనకి డిజిటల్ అయితే వచ్చింది, అది కూడా నెగిటివ్ డిస్ప్లే అయితే వచ్చిందనమాట. సో నెగిటివ్ డిస్ప్లే అంటే మనకి నైట్ టైం డే టైం రెండు టైంలో కూడా ఈజీగా విజిబిలిటీ అయితే ఉంటుంది. సైడ్ స్టాండ్ వేసినట్టు ఇక్కడ కనిపిస్తుంది, న్యూట్రల్ లైట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఎకో బార్ అని చెప్పేసి అయితే ఉంది. మనం బండి నడిపేటటువంటి స్పీడ్ని బట్టి ఎకోలో వెళ్తున్నామా లేదనేసి అంటే మైలేజ్ తక్కువ వస్తుందని చెప్పేసి ఇక్కడ మనకి బార్ అయితే లైట్ ఆన్ అవుతుందన్నమాట. చూసారు కదా, ఇది ఈ ఎకో బార్ అనేది మనం బండి నడిపేటటువంటి దాన్ని బట్టి లైట్ ఆన్ అవుతుంది. దాని తర్వాత ఇక్కడ మనకి డిజిటల్లోనే ఫ్యూయల్ గేజ్ అయితే ఉందండి, స్పీడోమీటర్ డిజిటల్లోనే ఉంది. దాని తర్వాత ఇక్కడ టైం అయితే కనిపిస్తుందండి, టైం సెట్ చేయలేదు ఇంకా. ఇక్కడ గేర్ పొజిషన్ ఇండికేటర్ కూడా ఇక్కడ ఉంది. దాని తర్వాత ఇక్కడ ట్రిప్ ఏ కనిపిస్తుంది కదా, ఇదే ప్లేస్లో మనకి ఇదిగోండి ట్యాప్ చేసాం, ట్రిప్ బి, ఇన్స్టెంట్ ఫ్యూయల్ ఎకానమీ అయితే ఇక్కడ కనిపిస్తుంది. మనం వెళ్ళే స్పీడ్ని బట్టి ఎంత మైలేజ్ వస్తుందో ఇక్కడైతే కనిపిస్తుంది అనమాట. దాని తర్వాత యావరేజ్ అయితే ట్రిప్ ఏలో యావరేజ్ ఎంత మైలేజ్ వచ్చింది, ట్రిప్ బిలో యావరేజ్ ఎంత మైలేజ్ వచ్చింది, ఇదంతా కూడా మనకు కనిపిస్తుంది. ట్యాంక్లో ఉన్న ఫ్యూయల్తో ఎంత దూరం వెళ్తుంది, రేంజ్ అయితే ఇక్కడ వచ్చిందనమాట. అదండి టోటల్ ఓడోమీటర్ అయితే ఇక్కడ రెండు కిలోమీటర్లు అయితే కనిపిస్తుంది అనమాట. అది దీంట్లో ఉన్నటువంటి ఫీచర్స్. ఇవైతే మనం సెట్ చే సెట్ అయిన బటన్స్ ఉన్నాయి కదా, దీంతో అయితే మనం ఆపరేట్ చేసుకోవచ్చండి. ఈ టెక్స్చర్ అంతా కూడా బాగుంది కదా ఇదంతా కూడా. ఈ బైక్ అయితే మనకి ప్రీవియస్గా ఉన్నటువంటి ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లో ఏదైతే క్లస్టర్ ఉందో అదే క్లస్టర్ దీంట్లో అయితే వచ్చింది. ఇక Honda Shine ప్రైస్ విషయానికి వచ్చేటప్పటికి రాజమండ్రి విఎల్పురంలో ఉన్నటువంటి కాంప్లెక్స్ ఎదురుగా ఉంటుంది కదా my Honda showroom, ఇక్కడైతే లక్ష పదమూడు వేల ఐదు వందలు అయితే ఉంటుంది ఆన్ రోడ్డు. ఇంకా డిస్కౌంట్స్ గురించి కానీ ఈఎంఐ గురించి కానీ వీటన్నిటి గురించి కింద కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్ ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ఇస్తాను. మీరైతే షోరూమ్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ టెస్టెడ్ కూడా వెహికల్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. మీకు ఒకవేళ మీరు యంగ్స్టర్ అయ్యుండి కాలేజ్కి వెళ్ళాలి లేదా ఆఫీస్కి స్టైల్గా వెళ్ళాలనుకుంటే వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో హోండా నుంచి ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ తీసుకోండి. లేదనేసి అంటే రెగ్యులర్ కమ్యూటింగ్ పర్పస్లో ఆఫీస్కి వెళ్ళాలి, లేదనేసి అంటే ఫ్యామిలీ పర్పస్లో ఓ బండి కావాలి, పర్సనల్ యూసేజ్కి వాడుకోవాలని అనుకుంటే మీరైతే హోండాలో షైన్ వన్ ట్వంటీ ఫైవ్ అయితే తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.